హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సో మీరందరూ కూడా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో నువ్వు లడ్డూలండి. సో ఫ్రెండ్స్, చాలా మంచిది హెల్త్కి ఇది. సో ఫ్రెండ్స్, నువ్వు లడ్డూలు తింటే మనకి ఐరన్ అనేది కూడా వస్తుంది. ఇంకా పిల్లలకి రోజుకొక లడ్డు చొప్పున ఇస్తే వాళ్ళకి కూడా ఐరన్ అనేది పెరుగుతుంది. పిల్లలకి మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. మనం వాళ్ళు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి రోజుకొకటి చొప్పున ఇస్తే ఫ్రీ మోషన్ కూడా అవుతుంది, అలానే హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. సో మేమైతే మా యశ్విన్ కోసం అయితే చేసుకున్నాము. సో ఇంక నేను ఏ విధంగా చేసుకున్నానో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చాలా మంచిగా అయితే వచ్చినాయండి. సో పిల్లలు తినే విధంగా ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎలా చేసుకున్నానో చూపిద్దాం. సో ముందుగా ఇలా పాన్ పెట్టుకొని నువ్వులైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వేపుకుంటున్నానండి. పచ్చివైనా బాగానే ఉంటాయి కానీ కొంచెం వేపుకుంటే టేస్ట్ అనేది ఇంకా మంచిగా ఉంటుందండి వేపడం వలన. సో మనం యాక్చువల్గా నాగల చవితికి సిమ్మిడి అంటారు కదండి, సో అది నాగల చవితిలో చేసుకునేది. సో ఇప్పుడు ఇది హెల్తీ ఫుడ్ అని చెప్పాను కదా, చాలా హెల్తీ మంచిదండి. బెల్లం అలానే నువ్వులు కదా. సో ఈ విధంగా వీటిని లైట్గా అయితే దోరగా వేయించేసుకొని వీటిని మనం బెల్లం వేసి కలుపుకోవడమే. సో అది ఎలాగో చూసేద్దాం. ఇంకా ఫస్ట్ ఫస్ట్గా అయితే ఎక్కడైతే నువ్వుల్ని ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను, ఇంకా లైట్గా ఇలాగా. సో ఇలా బాగా ఫ్రై అయినాక మంచిగా కరకరలాడుతుంటుంది. నువ్వుల లడ్డు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి తినడానికి. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఎవరైనా ఈ విధంగా ట్రై చేసి ఉంటే నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇంకా ఫస్ట్ టైం ఇంకా నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇంకా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అంటే వేపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఫస్ట్కి ఇప్పటికి ఎంత బాగా వేగిపోయిందో. చాలా ఫాస్ట్గా అయితే నువ్వులు వేగిపోతాయండి. సో ఈ విధంగా వేపుకున్న తర్వాత మనం వీటిని బెల్లం వేసి ఎలా దంచుకోవాలో చూద్దాం. ఇక్కడ మాకైతే దస్తా గిన్నె అయితే ఉంది. కొంచెం మరి వెంటనే దస్తా గిన్నెలు వేసి దంచేస్తే బాగుండదు కదా, కొంచెం ఒకసారి మనం వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఈ విధంగా పౌడర్లా చేసుకుంటే బెల్లం వేయగానే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. మరీ మెత్తగా కాదు, కొంచెం కొంచెంగా రవ్వ కనిపించేలా ఉంటే బాగుంటుంది. సో ఈ విధంగా నేను వేసేసుకున్న తర్వాత ఇంకా బెల్లం అయితే తీసుకున్నాను. ఇంకా బెల్లం ఆ వేపిన దాంట్లో కలుపుకొని మంచి టేస్ట్ స్మెల్ అయితే ఇంక ఈ విధంగా దస్తా గిన్నె, అంబడి దస్తా అంటారు కదా, సో ఈ అంబడి దస్తాలో మనం ఈ దాన్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా ఇంక వేసుకోవడమే. మనం ఏం పని చేసినా డబుల్ పనులు అవుతాయి. కొంచెం కిందనైతే పంపిస్తాము. సో ఇంక ఇక్కడ ఇంకా మా యశ్విన్ అది మేము చేస్తుంటేనే అటు ఇటు తిరుగుతున్నాడు, నాకు కావాలి నాకు కావాలి అని చెప్పేసి.
ఇంక ఇక్కడ ఇలా అంబడి దస్తాలో ఈ విధంగా మా ఆయన దంచుతున్నారు. నేను ఏదో వీడియో క్లిప్ తీసుకుంటున్నాను. సో ఈ బెల్లాన్ని మనం అర కేజీ పప్పు, పావు కేజీ పప్పు అయితే పావు కేజీకి ఎక్కువే ఉండాలి, బెల్లం అనేది ఎక్కువగా ఉండాలండి. సో నేనైతే ఇక్కడ పావు కేజీ అయితే పావు కేజీకి ఎక్స్ట్రానే బెల్లం అయితే తీసుకున్నాను. ఇంక ఈ విధంగా అయితే దంచేస్తున్నారు కదా మా ఆయన, చూస్తున్నారు కదా. సో ఎలా వచ్చిందో చూడండి, మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు సార్ మనం దాన్ని బయటే తీసుకొని ఇంక ఉండలాగా అయితే చేసుకోవడం ఫ్రెండ్స్. చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. మీ పిల్లలకి పెట్టి చూడండి, ట్రై చేయండి. ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి ఫ్రెండ్స్. మేమైతే మంత్లీ వన్స్ అయినా చేస్తామండి మా యశ్విన్ కోసము. చాలా టేస్ట్, మనం కూడా తినడానికి మంచిగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్ ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. మేమైతే ఈ విధంగా చేసుకున్నామండి. ఇంక మా యశ్విన్ నేను తీస్తూ ఉంటే నాడు మధ్య మధ్యలో తినేస్తూ ఉన్నాడు, అదిగోండి చూసారా. సో ఈ విధంగా దీని నుంచి మనం ఇలా బయటకు అయితే తీసేసుకోవడమే. చాలామంది రోల్లో దంచుతారు, నాగుల చవితికి ఎలా దంచుకుంటామో అలాగనే, కానీ తక్కువ కదా ఇంకా రోల్లో ఎందుకని చెప్పి.